పాల్గొన్నారు. సాయిరామ్ అనే పేరుతో చిట్ ఫండ్ స్టార్ట్ చేసి దాదాపుగా పదిహేను వందల నలభై రెండు మందిని మోసం చేసి యాభై కోట్లకు పైగా డబ్బులను వసూలు చేసి అందరికీ తిరిగి ఇవ్వకపోవడంతో సాయిబాబా మరియు ఇంకా నలుగురిపై తొమ్మిది కేసులు నమోదైనందున వారిని అరెస్ట్ చేయడం జరిగిందని నార్కల్ జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ సోమవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన తెలిపారు. అనంతరం జైలుకు తరలించి ఇన్వెస్టిగేషన్లో మిగిలిన వారిని కూడా అరెస్ట్ చేస్తామని, సాధ్యమైనంత వరకు అందరికీ సహాయం చేసే విధంగా కృషి చేస్తానని ఆయన అన్నారు.
కెమెరా ఏ సారీ ఇది మన మైక్ మైక్ బాబు, ఇది మైక్ కొంచెం ఇక్కడ పెట్టండి.
వాళ్ళే పెట్టుకుంటే బాగుంటుంది. మీరే పెట్టుకుంటే బాగుంటుంది ఇవి.
ఫోర్ ఫైవ్ ఇక్కడ పెట్టండి, అక్కడ లాస్ట్ వాళ్ళు ఇక్కడ పెట్టండి. ఇక్కడ. నమస్కారం. ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ ఒక ఇల్లీగల్ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు ఒక గ్యాంగ్కి పట్టుకోవడం జరిగింది. ఈ ఓం సాయి శ్రీరామ్ ఫైనాన్స్, అది ఓనర్ సాయిబాబా, ఒక నైంటీ ఫైవ్ నుంచి ఒక ఇల్లీగల్గా ఒక ఫైనాన్స్ కంపెనీ ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇది స్టార్ట్ చేసి తర్వాత చాలామంది బాధితుల నుంచి, చాలామంది పర్సన్ నుంచి వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసి ఇది ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తాము, తర్వాత తక్కువ డేలో ఎక్కువ రిటర్న్ ఇస్తారు, డబల్ మనీ ఇస్తారు ఈ చెప్పి చాలామంది పర్సన్ నుంచి ఈ అమౌంట్ కలెక్ట్ చేశారు. ఈ అమౌంట్ కలెక్ట్ చేసిన తర్వాత కొన్ని డేస్ వాళ్ళు రిటర్న్ కూడా ఇచ్చారు. తర్వాత అన్ని అమౌంట్ డిఫాల్ట్ చేశారు. సో ఈ ఒక గ్యాంగ్కి మన చాలా డేస్ నుంచి ఒక నాగర్ కర్నూలు పోలీస్ డిస్టిక్ పోలీస్ దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఈ ఇప్పుడు వరకు ఈ అగేన్స్ట్ సాయిబాబా, ఇది మెయిన్ ఓనర్, వాళ్ళతో పాటు ఇంకా ఫోర్ పర్సన్లు ఈరోజు అరెస్ట్ చేశాము. వాళ్ళపైన ఇప్పటివరకు ఆల్మోస్ట్ నైన్ కేసెస్ మన నాగర్ కర్నూలు డిస్టిక్లో బుక్ అయింది. ఈ ఈరోజు ఐదు మందికి అరెస్ట్ చేశాము. దాంట్లో ఇటియాల సాయిబాబు, ఇది మెయిన్ ఓనర్ ఆఫ్ ఇది ఫైనాన్స్ కంపెనీ. తర్వాత ఇటియాల సాయి దీక్షిత్ వాళ్ళ కొడుకు, తర్వాత అనుపతి శ్రీనివాసులు, ఇది మాజీ సర్పంచ్ ఆఫ్ తాడూరు విలేజ్, తర్వాత జీవా వెంకటేశ్వర్లు అండ్ ఒకటి ఊరు హుసేన్. ఈ ఐదు మందికి ఈరోజు మన అరెస్ట్ చేశాము. ఈ మొత్తం స్కామ్ అది మ్యాక్సిమంగా జరిగింది అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి two thousand twenty one twenty two వరకు. అది మన పాల్మరు ఇక్కడ అందరికీ తెలుసు. ఇక్కడ పాల్మరు రంగారెడ్డి ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత చాలామంది పర్సన్లో అది కాంపెన్సేషన్లో మనీ వచ్చింది. అది మ్యాక్సిమం పర్సన్ ఈ సాయిబాబా దగ్గరికి డబ్బులు పెట్టారు. అది monthly two percent interest rate ఇస్తాము, తర్వాత కొన్ని చీట్ అమౌంట్లో కూడా ఇమీడియట్గా డబల్ ఇస్తాము అది చెప్పి వాళ్ళు చాలామంది ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ నుంచి ఇది amount almost fifty crore rupees amount వాళ్ళు కలెక్ట్ చేశారు. ఈ అమౌంట్ కలెక్ట్ చేసి కొన్ని డేస్ వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత అన్ని మొత్తం అమౌంట్ డిఫాల్ట్ అయింది. సో మన ఈ దాంట్లో చాలామంది బాధితులు మన పోలీస్.